ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. కొన్నిసార్లు క్యాబ్లలో, ఆటోల్లో వెళ్తే ఈ ట్రాఫిక్ ఏంట్రా బాబు, హాయిగా ఆకాశంలో ఎగిరిపోతే ఎంత బాగుంటుందో అనుకుంటాం కదా. రైట్, ఎగిరే ఎయిర్ ట్యాక్సీలో ప్రయాణం 90 నిమిషాల దూరం 7 నిమిషాల్లోనే. ఉదాహరణకు మీరు 60 నుండి 90 నిమిషాల పాటు కారులో ప్రయాణించే బదులు ఎయిర్ ట్యాక్సీలో కేవలం 7 నిమిషాల్లో మీరు మీ గమ్యాన్ని చేరుకుంటారు. ప్రధాన నగరాల్లో రద్దీగా ఉండే భూ ప్రయాణాన్ని అధిగమించనుంది. వారి చొరవ పర్యావరణ సుస్థిరతను ప్రోత్సహిస్తూ భూ రవాణాకు విలువైన ప్రత్యామ్నాయాన్ని అందిస్తుంది. వేగవంతమైన, పర్యావరణ అనుకూలమైన, రద్దీ లేని ప్రయాణ విధానాన్ని అందిస్తోంది. ఎగిరిపోతే ఎంత బాగుంటుంది ఎగిరే ఎయిర్ ట్యాక్సీలో ప్రయాణం. ఇక 90 నిమిషాల నుంచి దూరం 7 నిమిషాల్లోనే. మీరు కారులో, బస్సులో ప్రయాణించి అలసిపోతున్నారా? అయితే ఇకపై గాల్లో ఎగిరిపోవచ్చు. ఓ విమానంలో అనుకుంటున్నారు కదా? కాదు కాదు, ఇక ట్యాక్సీలో. అవును, ఇది ఎగిరే కారు. ఎయిర్ ట్యాక్సీ వంటి ప్రయోగాలు ఇప్పటికే విదేశాల్లో విజయవంతంగా జరిగాయి. కానీ ఆ ప్రయాణాన్ని అనుభవించాలంటే భారతీయులు విదేశాలకు వెళ్లాల్సిందేనా అనుకుంటున్నారు కదా? కానీ ఇప్పుడు మన భారతదేశంలోనే ఇది సాధ్యమవుతుంది. అవును, ఇది కూడా నిజమే. రవాణా భవిష్యత్తు మనం ఊహించిన దానికంటే వేగంగా చేరుకుంటుంది. అది ఆకాశానికి ఎత్తేస్తోంది. Electric vertical take off landing మరియు విమానాలను సాధారణంగా ఆల్ ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలుగా సూచిస్తారు. ఇది భారతదేశంలో పట్టణ రవాణా వ్యవస్థను విప్లవాత్మకంగా మార్చడానికి సిద్ధంగా ఉంది. ఇక వేగవంతమైన, పర్యావరణ అనుకూలమైన, రద్దీ లేని ప్రయాణం విధానాన్ని అందిస్తోంది. ఇంటర్ గ్లోబ్ ఎంటర్ప్రైజెస్ భారతదేశపు ప్రధాన విమానయాన సంస్థ ఇండిగో మద్దతుతో 2026 నాటికి భారతదేశంలో ఆల్ ఎలక్ట్రిక్ ఎయిర్ టాక్సీ సర్వీస్ను పరిచయం చేయడానికి యుఎస్ ఆధారిత ఆర్చర్ ఏవియేషన్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సహకారం రవాణా కాలుష్యంతో భారతదేశం సవాళ్లను పరిష్కరించడానికి ప్రయత్నిస్తుంది. ప్రధాన నగరాల్లో రద్దీగా ఉండే భూ ప్రయాణాన్ని అధిగమించనుంది. వారి చొరవ పర్యావరణ సుస్థిరతను ప్రోత్సహిస్తూ భూ రవాణాకు విలువైన ప్రత్యామ్నాయాన్ని అందిస్తుంది.